నమస్తే. ఇక మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి జిల్లా కుత్బుల్లాపూర్ మండలం గాజుల రామారంలో ఇక హైడ్రా ఆపరేషన్ ఆ, మొదలైందని చెప్పొచ్చు. ఆ అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం అనే పూర్తిగా ఆ, పాక్షిక కూల్చివేతలు, అక్రమ కట్టడాలను కూల్చివేస్తున్నారు. గాజుల రామారంలోని త్రీ not సెవెన్లో దాదాపు మూడు వందలకు పైగా ఆ, ఉన్న అక్రమ నిర్మాణాలను తొలగించే పనిలో హైడ్రా ఇక యంత్రాంగం పూర్తిగా నిమగ్నమని చెప్పొచ్చు. దాదాపు వందల మంది పోలీస్ ఫోర్స్, హైడ్రా ఫోర్స్ మరియు రెవెన్యూ, జిహెచ్ఎంసీ అధికారుల సమక్షంలో ఇక నిర్మాణాలను కూల్చివేస్తూ ఉన్నారు. నిన్న శనివారం మేడ్చల్ జిల్లా కలెక్టర్ మాను చౌదరి గారు పరిశీలించిన పరిశీలించి ఇక వీటిపై అక్రమ నిర్మాణాలను, భూమి అక్రమానికి పాల్పడ్డ ఎవరిని కూడా వదలొద్దు, పూర్తిగా నిర్మాణాలను తొలగించి ఇక మ- అక్రమ నిర్మాణాలను పూర్తిగా కూల్చివేసి ఆ, మ్, ప్రభుత్వ భూమిని కాపాడాలని ఆయన ఆదేశాల మేరకు పూర్తిగా ఇక హైడ్రా రాష్ట్ర ఫైనాన్స్ కార్పొరేషన్ కేటాయించిన భూమిలో మరియు ఆ, చాలామంది ఆ, ఎంతోమంది బడా బాబులు, తర్వాత రాజకీయ నాయకులు, పలుకుబడి ఉన్న వ్యక్తులు ఆ, వెంచర్లుగా వేసి, ప్లాట్లుగా చేసి, విక్రయాలు చేసి ఇక ఆ, ప్రభుత్వ భూమిని అమ్మి సొమ్ము చేసుకున్న పరిస్థితి. వాటన్నిటికీ ఈరోజు ఇక ఉమ్, ఆ భూములను పూర్తిగా మళ్ళీ ప్రభుత్వం తీసుకునే ఆ, దాంట్లో ఈరోజు కూల్చివేతలు జరుగుతూ ఉన్నాయి. పేదవారిని పేదవారిని అమాయకుల అమాయకమైన జనాన్ని ముందట పెట్టి వాళ్ళకు నయానో భయానోకు అమ్మి ఆ, సొమ్ము చేసుకొని ఆ, పది నుంచి ఇరవై లక్షల వరకు ఒక్కొక్క ప్లాట్ను అమ్మి వాళ్ళ దగ్గర ఆ, డబ్బులు వసూలు చేసుకొని వీళ్ళు ప్రభుత్వ భూమిలో కబ్జాలు పెట్టి మేము ఉన్నామంటూ కొందరు రెవెన్యూ అధికారులు కూడా దీంట్లో ఉన్నారని తెలుస్తోంది. మరి గతంలో కొన్ని సంవత్సరాల కింద రెవెన్యూ అధికారులను, తర్వాత ఆ, కొందరు పోలీస్ డిపార్ట్మెంట్లను కూడా దీంట్లో ఆ, వాళ్ళ మ- దీంట్లో ఆ, ఉంది అని చెప్పి, ఆ, ఈ నిర్మాణాలలో కూడా వాళ్ళకు కొంత భాగం ఉన్నదని చెప్పి, అక్కడ కూడా కొంత సొమ్ము అందుతుందని చెప్పి కూడా అనుమానాలు చెప్పారు. కొన్ని ఆ, రెవెన్యూ డిపార్ట్మెంట్లో కూడా సస్పెండ్లు, కొందరు అధికారులను, ఆర్ఐను ఇలాంటి వ్యక్తుల్ని కూడా, కొందరి కింది భాగంలో పనిచేసే వ్యక్తుల్ని కూడా సస్పెండ్ చేయడం, తర్వాత ఇతర ఆ, విభాగాలకు ఉమ్, మార్చడం ఇలాంటివన్నీ జరిగాయి. కుత్బుల్లాపూర్ దాదాపు కుత్బుల్లాపూర్లో ఆ, చాలా చోట్లల్లా అక్రమంగా భూమిని ఆక్రమించుకొని ఇక ఆ, నిర్మాణాలు చేపట్టి ఇలా అమాయకులకు అమ్మి సొమ్ము చేసుకుంటున్న పరిస్థితి. ఆ, అయితే ఇప్పుడు పూర్తిగా హైడ్రా మరియు జిల్లా కలెక్టర్ ఆదేశాలతో పూర్తిగా ఈరోజు నిర్మాణాలను తొలగిస్తున్న పరిస్థితి.
ఏయ్.
వందల వేల మంది అక్కడ హైడ్రా అధికారులతో, హైడ్రా ఫోర్స్తో, జిహెచ్ఎంసీ ఫోర్స్తో ఇక నిర్మాణాలు మనం చూడవచ్చు. మనం చూస్తున్నది విజువల్స్ మొత్తం ఇక అదే అక్కడ జరుగుతున్న నిర్మాణాల తొలగింపు మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి విజువల్స్ ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, పోలీస్ ఫోర్స్ ఎంత ఉంది, తర్వాత పబ్లిక్ అక్కడ గ్యాదర్ అయిన పబ్లిక్ని చూడొచ్చు మనం. చూడు చూ చూడొచ్చు మన విజువల్స్లో పూర్తిగా పాక్షికంగా తొలగిస్తున్న ఈ నిర్మాణాలను కూడా జిహెచ్ఎంసీ హైడ్రా అధికారులు వాళ్ళ స్పీడ్ మూమెంట్గా తొలగించుకుంటూ వెళ్ళడం నిష్పక్షపాతంగా తొలగిస్తున్నారని కూడా చెప్పొచ్చు. కొందరిలో కొందరు అక్కడ నిర్మాణం ఉండి పిల్లలతో నిర్మాణం ఉన్న ఇండ్లను కొంత కూల్చకుండా వదిలేస్తున్నారు. మరి అది ఎప్పుడు కూలుస్తారన్నది మళ్ళీ వారి అధికారులకే తెలుసు తెలిసవలసిన పరిస్థితి ఉంది. ఇంకా ఈ సమాచారం మరింత రాబోయే వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక ఇది గాజుల రామారంలోని గాలిపోచమ్మ బస్తీ వెనక సైడు. ఇక ఇది మన three not seven survey number అని చెప్పొచ్చు. మనం చూస్తూ ఉన్నాం విజువల్స్లో వాళ్ళ పరిస్థితి. ఇండ్లల్లో ఉన్న వాళ్ళను కూడా కొందరిని బయటికి లాగి ఆ ఇండ్లను కూల్చివేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ జేసీబీలు, తర్వాత ఇక హైడ్రా ఫోర్స్ను మొత్తం చూడొచ్చు. ఇది పాక్షికంగా కూల్చివేసిన పరిస్థితి ఇటు సైడ్ మనం చూస్తూ ఉన్నాం, చూడొచ్చు మనం. ఇది దాదాపు కొన్నేళ్ళుగా, దాదాపు ఆరేడేళ్ళు, ఎనిమిది తొమ్మిదేళ్ళుగా వీటిని నిర్మాణం చేస్తూ కూల్చివేసిన రెవెన్యూ డిపార్ట్మెంట్, స్థానిక రెవెన్యూ డిపార్ట్మెంట్ మండల మండల అధికారులు కూల్చివేసిన, ఎన్నోసార్లు కూల్చివేసిన తిరిగి నిర్మాణం చేసి తిరిగి అమ్మి సొమ్ము చేసుకుంటున్న పరిస్థితి కూడా దీంట్లో ఉంది. ఇక వీటిపైన పూర్తిగా ఉక్కుపాదం అనే దశ ఈరోజు పూర్తిగా జరుగుతూ ఉంది. హైడ్రా ఫోర్స్ పెద్ద ఎత్తున ఇక్కడ మోహరింపు జరిగింది. పొద్దున ఆరు గంటలకే గాజుల రామారం మండలాఫీసు పరిధిలో హైడ్రా ఫోర్స్తో ఇక్కడ చేరిన పరిస్థితి. పోలీసులు మరియు హైడ్రా ఫోర్సు, రెవెన్యూ డిపార్ట్మెంటు ఇక అందరూ దాదాపు పోలీసు హయ్యర్ అధికారులు కూడా ఇక్కడ మోహరించిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ వందల మంది కానిస్టేబుళ్ళు, వందల మంది హైడ్రా ఫోర్సు, ఇక హయ్యర్ అధికారులు కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, పెద్ద పెద్ద అధికారులు కూడా ఇక్కడ దీని సమక్షంలో, వాళ్ళ సమక్షంలో పూర్తిగా ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పూర్తిగా జరుగుతూ ఉంది. పెద్దగా ఎక్కడ వ్యతిరేకత కూడా పెద్దగా కనిపించలేదు. కొందరు కొందరు అక్కడక్కడ మేము చాలా రోజుల నుంచి ఉంటున్నాం, ఇందులోనే ఉంటున్నాం, మేము అందరం అన్నీ మా పప్పులు ఉప్పులు మేము తినే వస్తువులంతా మేము ఇక్కడనే కొన్నేళ్ళుగా సంసారం చేస్తున్నామంటూ కూడా కొందరు అధికారులతో వాదించిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. వారి ఇక కొందరు వాళ్ళకి సర్ది చెప్పి వాళ్ళను బయటికి తీసి కూడా కొన్ని కొన్ని ఇండ్లను కూల్చివేశారు. కొందరిని ఇక వారు అక్కడ ఉంటున్న నివాసాలను కొన్నింటిని ఆపారు. మళ్ళీ వాటిని తొలగిస్తాం, మరో దశలో తొలగిస్తామని అధికారులు చెప్పడం జరుగుతుంది. ఇది మన పూర్తిగా గాజుల రామారంలో ఈరోజు హైడ్రాతో హల్చల్ అన్నట్టుగా ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురైన పరిస్థితిని పూర్తిగా చూస్తూ ఉన్నాం మనం. ఈ ప పూర్తిగా కూల్చివేతలపై నిష్పక్ష నిక్షప నిష్పక్షపాతంగా ఈరోజు కనిపిస్తూ ఉంది. ఇది హైడ్రా ఈరోజు కూల్చివేతలకు పూనుకుంది. మరి ప్రభుత్వ భూమిని కాపాడి ప్రభుత్వానికి ఈ భూమిని అప్పగించే పరిస్థితిలో పూర్తిగా హైడ్రా ఈరోజు ముమ్మరంగా పనులు ప్రారంభించిందని, కూల్చివేతలు ప్రారంభించిందని చెప్పవచ్చు. రైట్, ఇది ఇవాళ అప్డేట్. మరింత అప్డేట్ మరో వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ దీనిపైన ఏ అధికారి కూడా ఇప్పుడు స్పందించే పరిస్థితి లేడు. బీజేపీ నాయకులు కొందరు, తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ ఎమ్మెల్యే కూనా శ్రీశైలం గౌడ్ గారు కూడా దీనికి విచ్చేసి ఇలాంటి పరిస్థితులు అమాయకులను బలి చేయడం కరెక్ట్ కాదు, ఏదైతే వాళ్ళకు వాళ్ళు కూడా డబ్బులు పెట్టి కొనుక్కున్నారన్న ఎమ్మెల్యే కూనా శ్రీశైలం గౌడ్ గారు ఇక్కడ విచ్చేసి ప్రజలకు అండగా ఉంటాను కంపల్సరీగా, ఇవి ఎవరైతే అక్రమ నిర్మాణాలకు పాల్పడ్డారో, భూమిని ఆక్రమించుకొని సొమ్ము చేసుకున్నారో వారిపై కఠిన చర్యలు చేపట్టండి, అమాయకులను కాదు అంటూ కూనా శ్రీశైలం ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే.